రోజూ తింటున్నాం, కానీ సరైన పోషకాలు శరీరానికి అందుతున్నాయా? అందుకేనా అలసట, బరువు పెరగడం, రోగాలు? ఈ వీడియో చివరి వరకు చూస్తే శరీరానికి అవసరమైన ప్రతి పోషకం, అది లేకపోతే ఏమవుతుంది, ఎలా తీసుకోవాలి, అన్నీ స్పష్టంగా తెలుస్తాయి. నమస్కారం మిత్రులారా, మీరు చూస్తున్నారు BioDecode Fitness. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది మన శరీరానికి అవసరమైన ప్రధాన పోషకాలు, అవి శరీరం లోపల ఎలా పనిచేస్తాయి, ఆరోగ్యంగా ఉండాలంటే ఏమి తినాలి, సులభమైన తెలుగులో సైన్స్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పోషకాలు అంటే ఏమిటి? మన శరీరం ఒక యంత్రం లాంటిది. యంత్రం సరిగా పనిచేయాలంటే ఇంధనం అవసరం. అదే ఇంధనం పోషకాలు, న్యూట్రియంట్స్. శరీరానికి ప్రధానంగా ఆరు రకాల పోషకాలు అవసరం. మొదటిది కార్బోహైడ్రేట్లు. శరీరానికి ప్రధాన శక్తిని ఇస్తాయి. ఎక్కడ దొరుకుతాయి? బియ్యం, గోధుమలు, జొన్న, రాగి, పండ్లు. కార్బోహైడ్రేట్లు ఎక్కువైతే వాడని శక్తి ఫ్యాట్గా మారుతుంది. సరైన మార్గం: రిఫైన్డ్ కార్బ్స్ తగ్గించి పూర్తి ధాన్యాలు తీసుకోవాలి. రెండు ప్రోటీన్లు కండరాలను నిర్మిస్తాయి, పాడైన కణాలను సరిచేస్తాయి. ఎక్కడ దొరుకుతాయి? పప్పులు, గుడ్లు, పాలు, పెరుగు, సోయా. BioDecode నిజం: ప్రోటీన్ తక్కువైతే బలహీనత, మెటబాలిజం తగ్గుతుంది. మూడు కొవ్వులు. కొవ్వులు అంటే చెడ్డవి కాదు. మంచి ఫ్యాట్స్ శరీరానికి చాలా అవసరం. పని: హార్మోన్ల తయారీ, మెదడు ఆరోగ్యం, విటమిన్ల శోషణ. మంచి ఫ్యాట్స్ నెయ్యి మితంగా, వేరుశనగలు, గింజలు. చెడు fats fried food, trans fats. నాలుగు విటమిన్లు శరీర వ్యవస్థలు సరిగ్గా పనిచేయడానికి అవసరం. ప్రధాన విటమిన్లు A, B, C, D, E, K. లోపముంటే అలసట, జబ్బులు, ఇమ్యూనిటీ తగ్గడం. ఎక్కడ దొరుకుతాయి? కూరగాయలు, పండ్లు, సూర్యకాంతి. ఐదు ఖనిజాలు ఎముకలు, రక్తం, నరాల వ్యవస్థకు అవసరం. ముఖ్యమైనవి: కాల్షియం ఎముకలు, ఐరన్ రక్తం, జింక్ ఇమ్యూనిటీ. ఎక్కడ దొరుకుతాయి? ఆకుకూరలు, గింజలు, పప్పులు. ఆరు నీరు. నీరు లేకుండా ఏ పోషకం కూడా పనిచేయదు. నీటి పని: విషపదార్థాలు బయటకు పంపడం, జీర్ణక్రియ, శరీర ఉష్ణోగ్రత నియంత్రణ. BioDecode నిజం: తక్కువ నీరు ఈక్వల్ టు తలనొప్పి, అలసట, జీర్ణ సమస్యలు. పోషకాల సమతుల్యత ఎందుకు ముఖ్యం? ఒక్క పోషకం ఎక్కువైనా లేదా తక్కువైనా శరీరం అసమతుల్యమవుతుంది. అందుకే Balanced Diet చాలా ముఖ్యం. ఆరోగ్యంగా ఉండాలంటే మాత్రలు కాదు, పోషకాలు కావాలి. మీ ఆహారం సరిగా ఉంటే మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంటుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. BioDecode Fitnessను Subscribe చేయండి, ఇలాంటి నిజమైన ఆరోగ్య వీడియోల కోసం.